హాయ్, హలో, నమస్తే, welcome to human rights media. నేను మీ హెచ్ఆర్ రాజ్. ఓటర్ల తీరు మారనుందా? నాడు నేడు ప్రజానాడి ప్రత్యేక కథనంతో మీ ముందుకొస్తుంది human rights media. ఓటర్ల తీరు మారిందా? ప్రస్తుతం రాష్ట్ర దేశ రాజకీయాల్లో పరిస్థితులేమిటి? గతంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు రాజకీయాలు లేవు. ముఖ్యంగా రాజకీయాలు పూర్తిగా కమర్షియల్ గా మారాయి. రాజకీయాల్లోకి సేవ చేయాలని వచ్చే వాళ్ళకంటే వాళ్ళ వ్యాపారాలను, వాళ్ళ ఆస్తు కాపాడుకోవడానికి వచ్చే వాళ్ళే ఎక్కువ. మరి రాజకీయాలలో సేవ చేయాలనంటే ఏ తత్వం ఉండాలి, ఏ దృక్పథం ఉండాలి, ఏ ఆలోచన ఉండాలి? రాజకీయాలను తన వ్యాపారాలను కాపాడుకునేందుకో, తన భూములను తన భూస్వాములుగా మారి ధనికులుగా ఉన్నటువంటి వాళ్ళు చేయాలని అనుకుంటే అది రాజకీయం అవుతుందా? సేవ చేయాలన్న తపనతో వచ్చిన వాళ్ళని ఏమంటారు? అటువంటి వాళ్ళు ప్రజల మద్దతు ఉంటుందా? అంటే ప్రస్తుతం అటు కేంద్ర సార్వత్రిక ఎన్నికలలోనూ ఇటు అసెంబ్లీ ఎన్నికలలోనూ ఎదురైనటువంటి పరిస్థితులను చూస్తుంటే ఓటర్ల తీరు మారిందని అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు దీనికి సరైనటువంటి సమాధానాన్ని చెప్పి చూపించాయి. దీనితో ఓటర్ల తీరు మారిందా అంటూ చర్చించుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ కేసీఆర్ దళానికి ఎనభై ఎనిమిది స్థానాలు కట్టబెట్టి రెండవసారి పట్టం కట్టిన అదే ప్రజలు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో కేవలం ముప్పై మూడు స్థానాలకే పరిమితం చేశారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సార్వత్రిక ఎన్నికలు రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే ఒక్కసారిగా వైఎస్ఆర్ సిపి నింగికెగిసిన రాకెట్ లాగా దూసుకొచ్చి ఏకంగా నూట యాభై ఒక్క స్థానాలలో వైసీపీ అభ్యర్థులను గెలిపించుకుంది. ఓటర్ల ప్రభావం ఎంతగా ఉందనంటే నలభై రెండేళ్ల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడుని కూడా కాదని వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టారు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు. అదే ఓటర్లు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మాత్రం భిన్నంగా ఫలితాలనిచ్చారు. తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం కోల్పోయి పార్లమెంటరీ ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఏ విధంగా చతికిల పడిందో కూడా చూసాం. ఒక్కటంటే ఒక్క స్థానాన్ని కూడా పార్లమెంటరీ ఎన్నికలలో గెలిపించుకోలేదు బీఆర్ఎస్ అని అంటే ఓటర్ల తీరు ఎంతగా మారిందో ఇక్కడ అర్థమవుతుంది. అదేవిధంగా ఏపీలో మాత్రం జగన్ party కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు ఈ ఓటర్లు. మరి ఎన్డీఏ కూటమి టీడీపీ జనసేనతో భాగమై వచ్చినప్పుడు, బీజేపీతో చేతులు కలిపినప్పుడు నూట అరవై నాలుగు స్థానాలను గెలిపించుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాడు చంద్రబాబు నాయుడు. అటు కేంద్రంలో చూసుకున్న అదే పరిస్థితి. దేశమంతా మోడీ మంత్రం జపించి రెండు వేల పంతొమ్మిదిలో ఏకంగా మూడు వందల రెండు స్థానాలు బీజేపీ గెలిపించుకున్న ప్రజలు ఈసారి మాత్రం మోడీ మంత్రానికి సాగనివ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో గతం కంటే తక్కువ స్థానాలకు పరిమితం చేశారు. ఈ పరిస్థితులను చూస్తుంటే ఓటర్లలో చాలా వరకు మార్పు వచ్చినట్లే అనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలను చూసిన తర్వాత ప్రతి రాజకీయ నాయకుడు ఆలోచనలో పడ్డం కనిపిస్తుంది. ఓటర్లు ఎప్పుడు ఎలా ఉంటారో వారిని వారి నాడిని పసిగట్టలేమంటూ సర్వే సంస్థలు అన్నీ కూడా ప్రజల తీర్పు ముందు చిన్నబోయాయి. దీనికి ఒక కారణం డిజిటల్ media, సోషల్ media. ఈరోజు ఇవి అత్యంత ప్రభావాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో చూపించాయనంటే ఖచ్చితంగా చూపించాయని చెప్పుకోక తప్పదు. ఏది ఏమైనా దేశంలో ఓటర్ల తీరు మారింది. తమ తీర్పుని ఎలా చెప్పాలో ఇప్పటికే ఓటర్లకు అర్థమైంది. ఈ పరిస్థితులలో దేశ రాష్ట్ర రాజకీయ నాయకులు ఒక శుభ పరిమాణం అన్నది విశ్లేషకుల అభిప్రాయం. ఇకనైనా రాష్ట్ర దేశ నాయకుల పాలకులారా తస్మత్ జాగ్రత్త. ఓటర్లంతా చూస్తూనే ఉన్నారు, గమనిస్తూనే ఉన్నారు. ఓటర్ల తీరు మారింది, ఓటర్ల అభిప్రాయం మారింది. అక్రమాలకు అన్యాయాలకు తావివ్వకుండా ఈరోజు ఓటర్లంతా ప్రభావితమయ్యారు. గతంలో చంద్రబాబు నాయుడు మోదీని విమర్శించి గెలుపు కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నట్లే మరి ఇప్పుడు వచ్చే ఎన్నికలలో జగన్ కూడా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటాడా? వైఎస్ మరణాంతరం కాంగ్రెస్ను విభేదించిన జగన్ తాను గెలుపు కోసం ఇండియా కూటమిలో చేరతాడా? కాంగ్రెస్తో చేయి కలపాల్సి వస్తే, అదే జరిగితే ఏపీ రాజకీయాలలో షర్మిల పరిస్థితి ఏమిటి? ఇంతకీ వైఎస్ జగన్ కాంగ్రెస్ ఇండియా కూటమిలో చేరుతాడా? వచ్చే ఎన్నికలలోనూ ఒంటరిగానే పోటీ చేస్తాడా? ఒకవేళ అదే జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి? రాష్ట్రంలో ఏర్పడ్డ పరిస్థితులను, అమరావతి నిర్మాణం తరువాత టీడీపీ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో? వచ్చే ఎన్నికలలో జగన్ వ్యూహాలేమిటి? జగన్ను ఎదుర్కోవడానికి ఎన్డీఏ కూటమి మళ్లీ కొనసాగుతుందా? ఇలా మరెన్నో updates కోసం చూస్తూనే ఉండండి human rights media. Thank you.